Hi students and parents, this is Ravi Kumar sir from Daviri Academy. Welcome back to my channel. Central Seat Allocation Board C S A B round అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా రావటం అయితే జరిగింది. CSAB గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ మాత్రం చేయకండి. సీశాబ్ని అర్థం చేసుకోండి. అసలు CSAB అంటే ఏంది, ఎవరు పాల్గొనాలి, మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ వీడియోలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది షెడ్యూల్ కూడా మరి చూపించబోతున్నాను. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. CSAB అనేది సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు. మనకి జోసాలో ఉంటాయి కదా, జోసాలో సీట్స్ అయితే ఆరు రౌండ్లు అవుతాయి. ఆల్రెడీ రేపు పద్నాలుగో తారీఖున JoSAA ఫస్ట్ రౌండ్ అయితే వచ్చేస్తుంది. తర్వాత జోసాలో కొంతమంది స్టూడెంట్స్ జాయిన్ అవ్వరు, ఎంసెట్కి వెళతారు, అదర్ యూనివర్సిటీ, డీమ్డ్ యూనివర్సిటీకి వెళతారు. వాళ్ళు సీటు నచ్చక వేరే ఇన్స్టిట్యూట్లకి వెళతారు. ఆ సీట్లు ఏంది సీశాబ్కి వచ్చేస్తాయి, సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డుకి అయితే వస్తాయి. అది ఎన్ని సీట్స్ వస్తాయి అనేది మనకు తెలియదు. అది వెయ్యి సీట్లు అప్పుడు మొత్తము ఒక అర ఒక అరవై వేలు సీట్లు ఉన్నాయి అనుకో, రెండు వేలు మూడు వేలు మిగలొచ్చు, నాలుగు వేలు మిగలొచ్చు. మనకి ఈ యొక్క సీట్స్ అలొకేషన్లో చెప్పాను కదా, అరవై వేలు one twenty seven one twenty seven institutes అయితే పాల్గొంటున్నాయి. ఎక్కువ మంది స్టూడెంట్స్ జిఎఫ్టిఐ జిఎఫ్టీలో ఎక్కువ మంది జారరు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు జారరో మనకు తెలియదు. That is వాళ్ళు నచ్చకో, లేకపోతే లోకల్ ఎంసెట్లో కొంతమందికి ఆంధ్రప్రదేశ్ ఎంసెట్లో సీట్స్ వచ్చుంటాయి, తెలంగాణలో ఎంసెట్లో సీట్స్ వచ్చుంటాయి. అప్పుడు ఏంటంటే జిఎఫ్టీ లాస్ట్లో వెళ్ళరు, దూరం జిఎఫ్టీలు. అప్పుడు అలాంటి వాళ్ళకి అవకాశం కలుగుతుంది. ఈ సీశాబ్లో ఏంటంటే ఈ JoSAA సీట్లు అన్నీ, ఇక్కడ JoSAA ఉంది కదా, ఈ JoSAA సీట్స్ అన్నీ సీశాబ్లోకి వచ్చేస్తాయి అమ్మ. అవి రెండు వేలు రావచ్చు, మూడు వేలు రావచ్చు, నాలుగు వేలు రావచ్చు. అంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఉంటుందా అంటే ఉండకపోవచ్చు, చెప్పలే మనము. నోబడి కాంట్ గెస్. CSAB అనేది ప్యూర్లీ లక్ బేస్డ్. ఎవరైనా మరి సీశాబ్లో మరి కౌన్సిలింగ్ తీసుకోవాలి సార్ దగ్గర అనుకుంటే మీరు మనల్ని అప్రోచ్ అవ్వచ్చు. మన నంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. CSAB అనేది ప్యూర్ లక్ బేస్డ్. లక్ మీకు మీకు పది పది లక్షలు వచ్చినా కానీ సిఆర్ఎల్ ర్యాంక్ మీద బతుకుంది. పది లక్షలు పన్నెండు లక్షలు వచ్చినా కానీ సీట్ రావచ్చు. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి రెండు లక్షలు, లాస్ట్ ఇయర్ ఎస్సీ స్టూడెంట్కి మూడు లక్షల నలభై వేల వరకు వచ్చింది ఎస్ ఎస్సీ స్టూడెంట్స్కి. ఆ విధంగా మరి కట్ ఆఫ్లు అయితే ఉండి అదే కట్ ఆఫ్ కూడా ఉండకపోవచ్చు. లాస్ట్ ఇయర్ వచ్చిన కట్ ఆఫ్ ఉండకపోవచ్చు. ఈసారి మరి ఎస్సీ స్టూడెంట్స్కి లక్ష డెబ్బై వేలు రావచ్చు. ఈ మరి సిఆర్ఎల్ ఓపెన్ స్టూడెంట్కి, ఓబీసీ స్టూడెంట్స్కి పది లక్షలు పన్నెండు లక్షల వరకు కూడా వెళ్ళింది. అది చెప్పలేము, వెళ్ళొచ్చు, ఇంకా వెళ్ళొచ్చు, ఇంకా తగ్గొచ్చు. మరి ఒకసారి దాని షెడ్యూల్ కూడా చూసేద్దాం. ఇది సీశాబ్కు సంబంధించిన information brochure, C S A B special round twenty twenty five seat central seat allocation board for I I Ts, for N I Ts అమ్మ. ఇది ఐఐటీస్ ఉండవు దీనిలో. N I Ts, Indian Institute of Engineering and Science అంటే ముప్పై రెండు ముప్పై రెండు ఎన్ఐటీలు, I I S T and twenty six twenty six triple ఐటీకి, జిఎఫ్టీస్ ఫార్టీ సెవెన్ జిఎఫ్టీస్కి జరుగుతుంది స్పెషల్ రౌండ్. దీన్ని academic year twenty twenty five twenty సిక్స్కి ఇది అకాడమిక్ ఇయర్కి జరుగుతుంది. ఇది CSAB కంప్లీట్ ప్రాసెస్. ఈ వీడియోలో సీశాబ్ని మరి ఆర్గనైజేషన్ చేసేది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎన్ఐటి రూర్కెలా ఈసారి organisation. Last year Surathkal, last year అయితే సూరత్కల్ ఆర్గనైజ్ చేసింది. ఈసారి అయితే సీశాబ్ని సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డుని N I T National Institute of Technology Rourkela వాళ్ళు అయితే ఆర్గనైజేషన్ చేయబోతున్నారు. ఇది జస్ట్ బ్రీఫ్గా చెప్తాను నేను, ఎందుకంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది సీశాబ్కి సంబంధించిన రౌండ్. మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఇది రిజిస్ట్రేషన్ ఎప్పుడు స్టార్ట్ అయ్యిందో ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను, క్లియర్గా వినండి. మరి చూడండి క్లియర్గా. ఏంటంటే మన ఛానల్ లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, ఎందుకంటే this is not an entertainment video. Spa school school of planning and architecture సంబంధించి ఇది C S A B special round, supernumerary round. ఈ రౌండ్ వన్ రెండు రౌండ్లు అయితే జరుగుతాయి. ఇది ఎవరైతే ఎలిజిబిలిటీ ఎవరు ఉన్నారు, ఇప్పుడు J E E Main B E BTech twenty twenty five paper ఎవరైతే రాస్తారో ఆర్కిటెక్చర్, వీళ్ళు మాత్రం CSAB చేయవచ్చు twenty twenty five. I I Ts not eligible. J E E advance qualify అయిన వాళ్ళు they are not eligible to take C S A B. సీశాబ్లో ఎక్కువ మంది ఉండేది ఏంటంటే సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇలాంటి మరి సబ్జెక్ట్స్ అయితే మరి బ్రాంచెస్ అయితే ఉండటం జరుగుతుంది. సిఎస్సి అయితే ఉండదు, ఎందుకంటే సిఎస్సి కానీ ఈసీ కానీ హాట్ కేక్ లాంటి హాట్ కేక్ లాంటి హాట్ కేక్ కాబట్టి అవి ఆటోమేటిక్. ఇవి సీశాబ్లో మిగిలిన సీట్లు మాత్రమే ఉంటాయమ్మ, గుర్తుపెట్టి. దీనికి స్పెషల్గా ఎన్ని సీట్లు అని ఉండవు. ఇక్కడ చూసినట్టయితే general information, C S A B twenty two will conducting special round seat allotment which is fresh registration is mandatory. కొంతమందికి డౌట్లు వస్తాయి, సార్ నేను జోసాలో రిజిస్టర్ చేసుకున్నా కదా, మరి సీశాబ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది ఒక రౌండ్, ఇదొక అది JoSAA joint seat allocation board, ఇది సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు రిజిస్ట్రేషన్ మ్యాండేటరీగా చేసుకోవాలి. దీనిలో I I N I T, I I Ts and స్పాస్ అంటే school of planning or architect other G F Ts కూడా పాల్గొంటాయి. మరి దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా మనం చూద్దాం. మరి సీశాబ్కి ఎవరు participate, eligible candidate for C S A B special rounds, all candidates eligible for ఎవరైతే J E E Main twenty twenty five rank ఎవరైతే క్వాలిఫై అవుతారో all students are eligible. Answer two, answer one the C S A B రౌండ్కి. The CSAB type one ఎవరెవరైతే ఎలిజిబుల్ అయితే ఒక్కసారి చూద్దాం. Candidates who don't register C S A B, suppose జోసాలో ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో ఇప్పుడు సీశాబ్లో కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. జోసాలో నేను రిజిస్టర్ చేసుకోవచ్చు, నేను CSAB రిజిస్టర్ చేసుకోవచ్చు, జోసాకి దీనికి సంబంధమే లేదు. Type two candidate who have participate in JoSAA but not to allotted seat. So జోసాలో participate చేశారు కానీ సీటు రాలేదు, వాళ్ళు కూడా participate. Type three candidate who have participate in J JoSAA twenty twenty five And have have been allotted. జోసాలో participate చేశారు, సీట్ వచ్చింది, కానీ cancel due to the non payment. కొంతమంది పేమెంట్ చేయకపోవటం వల్ల సీట్ క్యాన్సిల్ అయింది, వాళ్ళు కూడా సీశాబ్కి రావచ్చు. Type four candidate who have executed exit option during JoSAA twenty twenty five. Type four ఎవరికైనా జోసాలో కొంతమంది ఎగ్జిట్ ఆప్షన్, నాకు వద్దు బాబు ఈ JoSAA అని బయటకు వచ్చేస్తారు, అలాంటి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. Type five type five candidate who have participate in JoSAA twenty twenty five have been allotted seat in I I Ts I I Ts and later. ఇప్పుడు ఐఐటీస్లో their seat have been cancel after document verification. నీకు ఐఐటీలో సీట్ వచ్చింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్లో క్యాన్సిల్ అయింది, వాళ్ళు కూడా రావచ్చు. They validity withdrawn from their allotted seats, they have been taken they have taken admission therein. వాళ్ళు కూడా మరి who have participate, వాళ్ళు కూడా మరి allotted they have been validity withdrawn అయిపోయారు, వాళ్ళు కూడా మరి. Type six candidate who have participate in JoSAA twenty twenty five have been allotted N I T system, already secured admission allotted institute by paying seat acceptance fee. ఇది టైప్ సిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మ, గుర్తుపెట్టుకుని. కొంతమంది స్టూడెంట్స్కి మంచి సీట్ అయితే రాలా. సపోజ్ నాకు ఎన్ఐటీలో కానీ త్రిబుల్ I జిఎఫ్టీలో ఏదో సివిల్ వచ్చింది, నాకు సిఎస్సి కావాలి. అలాంటప్పుడు నేను నాకు జోసాలో సీట్ వచ్చింది, జోసాలో సీట్ వచ్చింది, కానీ నేను సీశాబ్లో పాల్గొనదలుచుకున్నా, వాళ్ళు కూడా మరి టైప్ సిక్స్ కూడా వాళ్ళు కూడా డెఫినెట్గా పాల్గొనవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. Type seven type seven candidate who have but participate in JoSAA twenty twenty five have been allotted N I T plus system, later they have been validity withdrawn, వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. Candidate who have been participate in JoSAA twenty twenty have been allotted seats N I T system but the their seats have been cancelled, document వెరిఫికేషన్లో క్యాన్సిల్, వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. Candidate who have participated twenty twenty five have been allotted seat N I T system, so paid seat acceptance fee successful, complete document verification, but the seat have been cancel, non payment of పా కొంతమందికి పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టరమ్మా, ఇక్కడ రెండు పే చేయాలి, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టాలి స్టార్టింగ్లో, మరి రౌండ్ సిక్స్లో పార్షియల్ అడ్మిషన్ ఫీజు కూడా కట్టాలి. అలాంటి వాళ్ళు కూడా మరి అప్పుడు కట్టపోయినప్పుడు సీట్ క్యాన్సిల్ అవుతుంది, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయవచ్చు. మొత్తానికి ఏంటంటే conclusion, J E E main twenty twenty five ఎవరైతే క్వాలిఫై అవుతారో దేర్ అందరూ కూడా ఎలిజిబుల్ సీశాబ్కి, అది గుర్తుపెట్టుకోండి. టైప్ సి క్యాండిడేట్ పార్టిసిపేట్ ఇది మరి ఆటోమేటిక్గా cancel, candidate will have, ఇది గుర్తుపెట్టుకోండి. టైప్ సిక్స్లో candidate will have participate C S A B special round while retaining their seats for which they have paid partial admit during total twenty twenty five round, but in new seats is allotted in C S A B special round. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు న్యూ సీట్ వచ్చింది కొత్తగా, సపోజ్ నాకు జోసాలో ఒక సీట్ వచ్చింది, జోసాలో సీట్ వచ్చింది, అంత కన్ఫామ్ అయ్యింది, పార్షియల్ అడ్మిషన్ ఫీజు కూడా కట్టా. Then retained seat automatically get cancel, then candidate will not have any claim on previously secured retain seat. Suppose నాకు సీశాబ్లో సీట్ వచ్చింది, ఇక్కడ సీట్ వచ్చింది, సీసాబ్లో కూడా సీట్ వచ్చింది. ఇక్కడ ఆటోమేటిక్ ఎప్పుడైతే సీసాబ్లో సీట్ వచ్చింది ఆటోమేటికల్లీ JoSAA సీట్ క్యాన్సిల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. New seat is allotted C S A B special round, then retained seats automatically get cancelled. Candidate will have no claim on previously secured seat in JoSAA. The declaration uh, regarding the same to be submitted in time of registration. C S A B special, the format of declaration agreement in mentioned ఇక్కడ అది ఉంటుంది. కొంతమంది స్టూడెంట్స్కి నేను రెండు సీట్లు తీసి ఎవరికైనా ఒక సీటే వస్తుంది. ఒక సీట్ రావటమే చాలా కష్టం అమ్మా, రెండు సీట్లు కావాలంటే ఎలా వస్తాయి? తర్వాత category registration, C S A B special rounds allocation process. Allocation process ఏంది? మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Payment of special round enrolment fee అయితే కట్టాలి. ఎస్ఆర్ఈఎఫ్ భారీగా ఉంటుంది, గుర్తుపెట్టుకుని ముందే ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ముందే పేమెంట్ చేసేయాలి వాళ్ళకి. ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ చేయాలి. Special round one special round one seat allotment, online reporting, exercise willingness, upload document. ఇవి ఇది స్పెషల్ రౌండ్ రెండు రౌండ్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. Same queries రిపో the special round two seat allotment, online reporting, exercise upload, ఇవన్నీ. మరి స్పెషల్ రౌండ్ త్రీ ఈసారి మూడు రౌండ్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇది కూడా చేసుకోవచ్చు. Payment of special round enrolment fee అయితే భారీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సి స్పెషల్ రౌండ్కి నలభై వేలు కట్టాలి ఎవరైతే, ఫార్టీ థౌజండ్ కట్టాలి. మీకు సీటు వచ్చినా రాకపోయినా ఎవరైతే సీసాబ్లో పార్టిసిపేట్ చేయాలనుకున్నారో వాళ్ళు ఫార్టీ థౌజండ్ కట్టాలి, లేకపోతే you are not eligible. జోసాకైతే జొన్న సున్నా రూపీస్. జోసాకి ఎవరు ఏ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఏడ సీటు వచ్చినా రాకపోయినా ముందే ఫార్టీ థౌజండ్ కట్టాలి. The ninety thou nineteen thousand for S C S T candidates, nineteen thousand S C S T, general students forty thousand అయితే పేమెంట్ చేయాలి. అదేవిధంగా non refundable processing fees five thousand అది eligible candidate already JoSAA balance S A F already జోసాలో కట్టే ఫీ ఫీజు కడితే రిమైనింగ్ బ్యాలెన్స్ మీరు balance S A F excluding JoSAA charges are applicable. Such candidate will be adjusted as per of S R F. Such candidate required to pay only difference amount కట్టాలమ్మా. Suppose నేను జోసాలో అమౌంట్ ఒక స్టూడెంట్ ఎస్ఏఎఫ్లో ఒక ఇరవై వేలు కడతాడు, ఎస్ఏఎఫ్లో ఒక ఇరవై వేలు కడతాడు, దీనిలో మొత్తము డెబ్బై ఐదు వేలు కడతాడు స్టూడెంట్, మొత్తం డెబ్బై ఐదు వేలు కడతాడు, డెబ్బై ఐదు వేలు కట్టాలి. జోసాలో డెబ్బై ఐదు వేలు కడతాడు. ఇక్కడ మనకేంది నలభై వేలు కట్టాలి. అంటే నలభై వేలు కట్టుంటే వీళ్ళు ఏం కట్టాల్సిన అవసరం లేదు. ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు అక్కడ వీళ్ళ డబ్బులే అక్కడ ఉండేవి కాబట్టి జోసాలో ఎవరైతే Money Pay చేశారో పిఐఎఫ్ వరకు వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు.
మరి అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ what ఉంటే have not confirmed their seats by paying P A F required to pay fifteen thousand which is the difference S A F in fifteen thousand. Suppose already ఇక్కడ మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఏంటంటే పదిహేను వేలు కట్టాలి కదా, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ పదిహేను వేలు కట్టాలి, కట్టి ఉంటారు ఆల్రెడీ. సీట్ యాక్సెప్టెన్స్ ఫీజులు కట్టి ఉంటారు, పిఏఎఫ్ కట్టల వాళ్ళు. అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి ఇక్కడ మనకి డిఫరెన్స్ అమౌంట్ ఎంత ఉంటుంది, పదిహేను వేలు కట్టాలి. మనకి ఎస్సీ స్టూడెంట్స్ ఎంత కట్టాలి, ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడ nineteen thousand nineteen thousand actual పదిహేను వేలు ఆల్రెడీ కట్టారు. మీరు రిమైనింగ్ బ్యాలెన్స్ ఫోర్ థౌజండ్ కట్టాలమ్మ, గుర్తుపెట్టుకోండి, ఫోర్ థౌజండ్ కట్టాలి. టోటల్గా ఏంటంటే ఫార్టీ థౌజండ్ ప్రతి ఓసీ పిల్లలు ఫార్టీ థౌజండ్ కట్టాలి. సీశాబ్లో పార్టిసిపేట్ చేయాలంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు నైన్టీన్ థౌజండ్ అయితే పే చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత category category before document verification P W D general వీళ్ళందరూ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఫెయిల్ అయింది అనుకోండి, ఎస్సీ వాళ్ళు కూడా జనరల్లోకి మారిపోతారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ ఇవన్నీ సేమ్ యాజ్ మరి నార్మల్గా జోసాలాగానే ఉంటుంది, కాదు కొద్దిగా ప్రాసెస్ మారింది. Provisional of seat seat allocation result will be publish online వల్ల candidate view the document C S A B portal సీశాబ్లో వచ్చేస్తుంది. C S A B allotment will be carried out to rank C R L, సిఆర్ఎల్ఏ mention చేస్తారు. ఇక్కడ మనకి S C C R L, S T C R L, O C O B C C R L, E W S C R L, అదేవిధంగా మామూలు ఓసీ పిల్లలకి సిఆర్ఎల్ ఉంటుంది. సి కేటగిరీ ర్యాంకు ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ రిపోర్టింగ్ చేయాలి. Exercising options same, the candidate needs exercise willing freeze slight float ఇవి అయితే మామూలుగా నార్మల్గానే ఉంటాయి. Upload documents, P A F partial admission fee అయితే కట్టాలి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉందమ్మా, చూసుకుందాం. Physical reporting fee physical reporting at allotted institute. They are also required to pay balance institute fees failing which their allotment may be cancelled. No refund will be admissible. ఇది స్టూడెంట్స్ మరి ఆటోమేటిక్గా ఉంది. ఎవరైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరైతే మన సలహాలు కావాలి, సూచనలు కావాలనుకుంటే మన మెంటర్షిప్లో కూడా జాయిన్ అవ్వండి, చూపిస్తాను ఒకసారి. మరి ఎవరికైతే సీసీయాబ్ సపోర్ట్ కావాలో, మనకు ఆల్రెడీ మన మెంటర్షిప్లో కొంతమంది mentorship తీసుకున్నారమ్మా మన దగ్గర, వాళ్ళకి JoSAA ఇస్తాను, ప్లస్ సీసాబ్ కూడా కావాలంటే ఇస్తాను. దానిలో no problem, no doubt, hundred percent sure. Two thousand rupees already ఎవరైతే పే చేశారో వాళ్ళకి సీసాబ్ సపోర్ట్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. కొత్తగా కొత్తగా సీసాబ్లో ఎవరైనా చేరాలనుకుంటే మన మెంటర్షిప్లో తీసి చేరండి, టూ థౌజండ్ రూపీస్ పే చేయాలి. అదేవిధంగా ఇక్కడ WhatsApp Number ఉంది, ఈ నంబర్కి అయితే వాట్సాప్ చేయండి ప్రతి ఒక్కరు ఎవరైతే సీసాబ్లో మరి చేరాలనుకుంటే. మన ఇక్కడ టూ థౌజండ్ రూపీస్ మీరు క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్తో పే చేసి స్కాన్ చేసి పే చేసి దాన్ని స్క్రీన్ షాట్ని ఈ నంబర్కి అయితే పే చేయండి. ఇక్కడ ఉంది కదా ఒక నంబరు, ఈ నంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ పంపించి మన మెంటర్షిప్లో csab మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. Only for CSAB. Already JoSAA JoSAA అయిపోయింది కాబట్టి ఓన్లీ ఫర్ csab మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఇది మన WhatsApp Number. ఈ యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఈ డేటా మొత్తం డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఎవరైతే మరి హెల్ప్ చేయటం మన ఉద్దేశం కదా, మనీ మినిమం అమౌంట్ తీసుకుంటాము, తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క స్టూడెంట్ కనీసం కనీసం వంద సార్లు అయినా ఫోన్ చేస్తున్నాడు. మరి వంద సార్లు తీసుకున్న వంద పది రూపాయలు వేసుకున్నా కానీ వెయ్యి రూపాయలు పైన అవుతుంది. ఒక్కొక్కసారి ఒక్కో స్టూడెంట్ ఇరవై నిమిషాలు మాట్లాడతాడు, పది నిమిషాలు మాట్లాడతాడు. మరి అంత సేపు మాట్లాడాలంటే కొద్దిగా మనీ తీసుకుని ఛార్జ్ చేయాలి కదా, ఫ్రీగా చేయలేము. మరి మరి csab సంబంధించిన షెడ్యూల్ కూడా ఒకసారి చూసేద్దాం. మరి సీశాబ్లో సీటు వచ్చినా కానీ జోసా లాగానే మనం ఎగ్జిట్ అవ్వచ్చు. ఎగ్జిట్ ఇక్కడ ఎగ్జిట్ బటన్ ఉంది, ఇక్కడ దీని ప్రాసెస్ కూడా ఒకసారి చూద్దాం. వీడియో లెంత్ అయింది, కొంచెం చూడాలి మనం, తప్పదు కదా. Remittance of freeze slide, the I A F thirty five thousand general cancel ended sixteen thousand second. The type six eligible not required to pay I A F already paid during JoSAA rounds. అది చూసుకోండి. After అలా after seat allotment candidate exercise willingness to option freeze కానీ స్లైడ్ కానీ ఈ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. Payment, the payment of I A F two mandatory respect whether candidate has float slide and freeze payment చేసేయాలి మిగతా అమౌంట్. అదే after payment of candidate required ensure success online reporting document verification చేసుకోవాలి. Withdraw option, the candidate who already who already accepted seat any instant allotted to C S A B withdraw the seat by reporting online clause seventy seven. This option is available till second round of seat allocation అమ్మ. ఇక్కడ మనకేంటంటే సీశాబ్లో ఫస్ట్ రౌండ్ ఉంటుంది, సెకండ్ రౌండ్ ఉంటుంది, త్రీ థర్డ్ రౌండ్ ఉంటుంది. మీరు ఎవరైతే సీటు క్యాన్సిల్ చేసుకోవాలనుకున్నారో సెకండ్ రౌండ్లోనే క్యాన్సిల్ చేసుకోవాలి. నేను థర్డ్ రౌండ్లో క్యాన్సిల్ చేసుకుంటే కుదరదు. That is not correct, that is not acceptable by C S A B. సీశాబ్లో round one, round two, round three ఉంటాయి. నీ ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది, ఏదో సీట్ వచ్చింది, నీకు వద్దు, ఎగ్జిట్ అవ్వకపోతే ఎగ్జిట్ అయిపో. మరి సెకండ్ రౌండ్లో సీట్ వచ్చింది, బయటికి వెళ్ళిపోతుంటే బయటికి వెళ్ళిపో. థర్డ్ రౌండ్లో వెళ్ళటానికి వీలు లేదు, నిన్ను పట్టుకుంటారు, గట్టిగా పట్టుకుంటారు, నీ దగ్గర భారీగా వసూలు చేస్తారు. అలాంటి పిచ్చి పనులు ఎవరు కూడా చేయవద్దు దయచేసి. ఇదిగో second this option available second round of seat allocation before last round of seat allocation Special round total three rounds of seat allocation. Candidate withdraw until second round of seat allocation August sixteenth, but not please see the youngster conditions అయితే బలంగా ఉంటాయి. సీసాబ్లో అంత ఆషామాషి కాదు. దానికి ఇష్టపడితే సీసాబ్లో పార్టిసిపేట్ చేయండి, లేకపోతే లేదు. Candidate withdraw the seat candidate allotted will be cancelled after another subsequent round allotment. The candidate withdrawing seat shall be excluded C S A B special allocation process, which means candidate shall not be considered for subsequent. ఒకసారి ఎగ్జిట్ అయిపోతే మీరు సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్కి వెళ్తానికి not eligible అమ్మా. This is there is no option of withdrawing accepted allotted seat after commencement last రౌండ్లో. ఇది గుర్తుపెట్టుకోండి, లాస్ట్ రౌండ్లో మీకు విత్డ్రా చేసుకోవడానికి క్యాన్సిలేషన్ చేసుకుంటానికి ఛాన్స్ ఛాన్సెస్ లేవు. ఇది విత్డ్రాల్ ప్రాసెస్, ఓటీపీ వస్తుంది, ఇదంతా ఒక ప్రాసెస్. ఎగ్జిట్ కూడా వెళ్ళిపోవచ్చు. సపరేట్ వీడియోలు చేద్దాం కావాలంటే. Passing status, changing national eligibility, fees fees adjustment. The special round fees include special round processing fee five thousand rupees అయితే కట్టాలి fee. Institute admission fee one not refundable, not adjustable. The special round fees not refundable, refundable చేయరమ్మా, not adjustable toward admission fee of allotted institute. Okay, ఇలా మరి ఉన్నాయి, డేటా ఉంది. ఇంకా క్లియర్గా ఇంక వీడియో ఫర్దర్ వీడియో చేద్దాం మనం. ఇక్కడ చూద్దాం. చూసినట్టు గ్రేవియన్స్ ఇక్కడ మీరు ఇంకా డౌట్స్ కావాలంటే వీళ్ళకి మెయిల్ చేసినట్టయితే వీళ్ళు మీతో మాట్లాడతారు డైరెక్ట్గా. ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషను. మరి షెడ్యూల్ అయితే చూసేద్దాం. ఇది షెడ్యూల్ అమ్మా, మనం చూస్తున్న షెడ్యూల్. ఇది షెడ్యూల్ ఎప్పుడు వస్తుందంటే the online request for category registration start ఇరవై నాలుగు జూలై షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. For C S A B special only. Online request for category registration ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది CSAB ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? రిజిస్టర్ ఇది CSAB స్పెషల్ రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి? Registration payment of special round enrolment S F ముప్పయో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది డిస్ప్లే ఆఫ్ వేకెన్సీస్. వేకెన్సీస్ జోసాలో ఎవరైనా చేరకపోతే దానికి సంబంధించిన లిస్టు మనకి ముప్పయో తారీఖున వచ్చేస్తుంది, ముప్పయో జూలైన వచ్చేస్తుంది. అంటే ముప్పై జూలై అంటే ఇంకా ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉందమ్మా టైము. హ్యాపీగా జస్ట్ మనం దీని వీడియో చేస్తున్నాం, మీకు కూడా అర్థం అవటం కోసం. మరి రిజిస్ట్రేషన్ పేమెంట్ మూడో తారీఖు ఉంది, మూడు ఆగస్టు రిజల్యూషన్ ఆఫ్, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి గుర్తుపెట్టుకోండి. తర్వాత exercise willingness candidate connection freeze slide float మరి ఆగస్టు తొమ్మిదో తారీఖు వరకు పెట్టుకోవచ్చు. Online reporting, institute admission fee, document upload ఇవి పన్నెండో తారీఖు ఆగస్టు.
మీరు ఎవరైతే మరి మరి మన హెల్ప్ కావాలనుకున్నారో mentorshipలో జాయిన్ అండి. mentorshipలో జాయిన్ అయితేనే నేను మాట్లాడతాను, గుర్తుపెట్టుకోండి. సీశాబ్లో నో గ్యారంటీ, csab అనేది నో గ్యారంటీ అమ్మ, అక్కడ నో గ్యారంటీ. అలాంటి అలాంటి వాళ్ళు ఉంటేనే మన mentorshipలో జాయిన్ అండి. కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే సార్ వస్తుందా రాదా, నేను హెల్ప్ చేస్తాను, గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాను, అది వస్తుందా రాదా అనేది that is not my duty అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. అలాంటి అంత అంతకు ఇష్టపడితేనే మన mentorshipలో జాయిన్ అవ్వండి. అంతేగాని వస్తుందా చెప్పండి. కొంతమంది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందంటేనే నేను ఫీజు పే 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 చేస్తానంటారు. నో గ్యారంటీ, ఇక్కడ నో గ్యారంటీ అని ఇప్పుడే చెప్తున్నాను. అంతకు ఇష్టమైతేనే mentorshipలో జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా రాదంటే నన్ను నన్నే I'm not csab, అసలు csab chairman కూడా చెప్పలేడు మీకు హండ్రెడ్ పర్సెంట్ సీట్ వస్తుందా లేదా అనేది ఎవరు కూడా చెప్పే పరిస్థితి లేదు. csab జోసాలో చెప్తా, జోసాలో ఒక స్టూడెంట్కి హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక సివిల్ కానీ మెకానికల్ కానీ సిఎస్సి కానీ వస్తుంది. కొంతమంది ఏం చేస్తారు, జోసాలో కూడా నాకు ఒక ర్యాంక్ వచ్చింది నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది, నాకు సివిల్ మంచి తిరుచిలో వస్తుందండి. రాదు, సివిల్ ఎందుకు వస్తుంది, తిరుచిలో కింద ఎక్కడన్నా వస్తుంది, సివిల్ వచ్చినా మెకానికల్ వచ్చింది, అలాంటి మనం చెప్పొచ్చు. కానీ ఇక్కడైతే seat there is no guarantee, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఆల్ the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరిని కూడా మనం ఏంటంటే మోసం చేయడానికి ఇక్కడ మరి చెప్పటల్లా ఉండాలి ఉండట్టు ఫ్రాంక్గా చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఎవరైతే చూస్తున్నారో csab అనేది there is no guarantee, terms and conditions apply అవుతాయి. All the best student, thank you, bye.